Hi friends, good morning, welcome back to Anuloki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా ఈరోజు వీడియో అయితే డే వ్లాగ్ తీద్దామనేసి స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు లేవడం చాలా లేట్ అయిపోయిందండి. ఇప్పుడే లేచాము. లేచి బ్రష్ చేసుకొని వచ్చి కిచెన్లోకి వచ్చాము. ఇంకా సెవెన్ అయింది మేము లేచినప్పుడు. చాలా ఎందుకో అంటే వెదర్ చేంజ్ అయింది కదా, వర్షం వస్తుంది కదా, అర్థం కాలేదు టైం అనేది. అట్లా ఇంకా పడుకొని ఉండిపోయాం. ఇంకా సెవెన్కి లేచాము. లేచి ఇంకా ఇద్దరం ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసాము. ఎందుకంటే లోకి సెవెన్ ఫార్టీ ఫైవ్కే ఇంట్లో నుంచి బయటకు వెళ్తాడు కాబట్టి, స్కూల్కి స్టార్ట్ అవుతాడు కాబట్టి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరం కలిసి చేసాము. కానీ అట్లా కూడా కాలేదు, ఎయిట్ అయిపోయింది. అంత లేట్ అయిపోయిందనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కావాలంటే కాదు కదా టిఫిన్, కర్రీ, రైస్, ఇంకా తినిపించడమైనా ఏదైనా రెడీ చేయడం అదంతా కాదు కదా. ఇంకా అందుకనే ఇద్దరం కలిసి చేసాము. ఇంక ఈరోజైతే గోకరకాయ కర్రీ చేసామండి. నైటే తీసి పెట్టేసుకున్నాం కదా, నిన్నటి వీడియోలో చూపించాను. ఇంకా ఎప్పుడైనా కూడా గోకరకాయ కర్రీ చేయాలంటే ముందు రోజే తీసి నైట్ పెట్టేసుకుంటాము. మార్నింగ్ లేవగానే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనేసి. ఎందుకంటే తీసుకోవడం టైం పట్టుద్ది కదా. ఇంకా టీవీ చూసుకుంటూ అట్లా మాట్లాడుకుంటూ అట్లా తీసుకొని పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా ఈరోజైతే నార్మల్గానే చేసాము గోకరకాయ కర్రీ. ఆయిల్ వేసేసి ఆనియన్ వేసేసుకొని మగ్గగానే కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకా కొంచెం పసుపు వేసి తర్వాత గోకరకాయ ముక్కలు బాయిల్ చేసుకున్నాం కదా ముందే, ఆ ముక్కలు వేసి ఆ ముక్కలు అయితే ఇందులో వేసేసాము. వేసేసి కలుపుకొని మూత పెట్టేసుకున్నాము. ఇంకా ఈడైతే పక్కన ఇడ్లీ చేసేస్తున్నామండి ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి. ఇంకా ఒక పక్క ఇడ్లీ ఒక పక్క కర్రీ అవుతుందండి. అయ్యేలోపు గోకరకాయ కర్రీలోకి పచ్చిమిర్చి కారం వేస్తున్నాము. అవి గ్రైండ్ చేసుకుందాం అనేసి ఇంకా పచ్చిమిర్చి అయితే తొడిమెలు తీసేసి క్లీన్ చేసేసి మిక్సీ గిన్నెలోకి వేసేసాము. ఇంకా నేనైతే మార్నింగ్ టైంలో అయితే వంట చేసేటప్పుడు ఖాళీ అవుతున్న గిన్నెలన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాము. ఎందుకంటే అన్నీ ఒకేసారి అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇట్లా క్లీన్ చేసుకుంటూ అన్నీ పెట్టేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ వెళ్ళిపోతుంటాం కదా అండి ఫాస్ట్ ఫాస్ట్గా, మళ్ళీ అన్నీ ఒకేసారి అంటే కాదు. ఇంకా రైస్ కుక్కర్లో అయితే బియ్యం కడిగేసి పెట్టేసామండి. ఒక ఒక పక్క అయితే రైస్ అయిపోతుంది. ఇంకా లోకి అయితే లేచి బ్రష్ బ్రష్ చేసుకోవడానికి వెళ్ళిండు. ఇంకా బ్రష్ చేసుకొని వచ్చి స్నానం చేసేస్తాడు. ఇంకా పాలు కనుక అయితే ఏం తాగడండి, డైరెక్ట్ టిఫిన్ చేసేస్తాడు. ఎందుకంటే అసలు చాలా తక్కువ టైం ఉంటుంది కదా, పాలు తాగితే మళ్ళీ టిఫిన్ చేయడు. ఇంకా అందుకనేసి పాలు ఏం తాగడు ఇప్పుడైతే. మామూలుగా టిఫిన్ ఒకటి తినేసి ఇంకెళ్ళిపోతాడు. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎప్పుడు వస్తాడో క్వార్టర్ టు సిక్స్కి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు ఏమన్నా తినడమా పాలు తాగడమా ఏమన్నా చేసి అప్పుడు మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతారు సిక్స్ టెన్కి. ఇంకా అలా అవుతుంది అనమాట.
వా మనం ఇంట్లో పని ఎలా చేసుకుంటామో ఇంకా లోకి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కావడము, ఇంకా కంటిన్యూగా లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి స్కూల్కి ట్యూషన్కి ఇంకా అదే అయిపోతుంటుంది. మళ్ళీ నైట్ ఎయిట్ థర్టీ వరకు అట్లనే అవుతుంటుంది. ఇంకా నేనైతే పల్లీలు వేయించి అది చల్లారగానే పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇడ్లీ ఇందాక వేసాం కదా, అది కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పల్లి అంటే పచ్చిమిరపకాయలు కూడా మగ్గించాము ఆయిల్లో. మగ్గించేసి ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నామని కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా ఇందులో కూడా పచ్చిమిరపకాయల కారం అయితే వేసేసాము. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు మన అంటే మనం ఎంతైతే కారం తింటామో అంత పచ్చిమిరపకాయల కారం వేసేసుకొని కొంచెం పాలు పోసుకున్నానండి. మేమైతే పాలు పోస్తాము గోకరకాయ కర్రీలో. ఇంకా పాలు పోసేసాము. పోసేసి కొంచెం కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం సరిపోదనేసి మా అమ్మ మళ్ళీ కారం వేసింది అమ్మమ్మ. పచ్చిమిరపకాయలు ఇంతకుముందు కొంచెం వేసినా కూడా కారం ఉండేయండి, అసలు కారమే ఉండట్లేదు ఎన్ని వేసినా కూడా. ఇంకా కొంచెం గరం మసాలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా ఒక గిన్నెలోకి చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకొని ఆ వా ఆ గిన్నె పైన దాంట్లో పెట్టేసేయాలండి, ప్లేట్ మీద పెట్టేసేయాలి. అట్లా పెట్టడం వల్ల ఏంటనంటే కొంచెం గోకరకాయల్లో వాటర్ కంటెంట్ ఏమి ఉండదు కాబట్టి కొంచెం వాటర్ అనేది అందులో వచ్చేస్తుంది, కొంచెం మంచిగా ఉంటుంది డ్రై లాగా కాకుండా. ఇంకా డైరీ సైన్ అయితే పెట్టించుకుంటారు రోజు మార్నింగ్. నైట్ అయితే ఇక అసలు కుదరదు, పెట్టించుకోడు నైట్, ఇంకా మార్నింగ్ పెట్టేసుకు పెట్టించుకుంటాడు. ఇంకా టూ డేస్ అయితే లేట్గా వెళ్ళిండండి, ఎయిట్ టెన్కి అట్లా వెళ్ళిండు స్కూల్కి. ఇంకా అట్లా కంప్లైంట్ చేసి చేశారనమాట. ఇంకా అది చూపిస్తున్నాడు, నేను టూ డేస్ లేట్గా వెళ్ళాను అనేసి డైరీలో మెన్షన్ చేశారు అనేసి చూపిస్తున్నారు. ఇంకా ఇప్పుడు కూడా టైం అవుతుంది, ఈరోజు కూడా లేట్ అవుతుంది పదా అని నేను అంటున్నాను. వంట అయితే అయిపోయింది కంప్లీట్గా. ఇంకా లోకికి అయితే మార్నింగ్ టిఫిన్ తినిపిస్తున్నాను వంట కాగానే. ఎందుకు అనంటే లేట్ అయిపోతుంది, వాడు తినాలి అని అంటే చాలా చిన్నగా స్లోగా తింటారు, అందుకనే నేనే తినిపిస్తున్నాను. రోజు మార్నింగ్ నేనే తినిపిస్తాను. ఇంకా తినడానికి కూడా చాలా ఇబ్బంది పడతాడు, అంటే అంత మార్నింగ్ కదా తినాలనిపించదు అస్సలే. ఇంకా అట్లనే కష్టంగా అట్లనే తింటాడు తినమని అంటే. ఇంకా ఎందుకనంటే ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ బ్రేక్ అవుతుందండి, అప్పటి వరకు ఏం తినకుండా ఉండాలంటే ఇబ్బంది అవుతుంది కదా. ఏమన్నా స్నాక్స్ పంపించినా కూడా టెన్ ఓ క్లాక్కి తింటారు, కానీ స్నాక్స్ ఏం పంపి అంత తిన్నట్టు ఉండదు కదా. అందుకనేసి ఎంత కష్టమైనా కూడా మార్నింగ్ టైంలోనే తినిపించి పంపించే పంపిస్తామన్నమాట. ఇంకా అట్లనే తింటాడు, ఇబ్బంది పడుతూ తింటాడు. ఇంకా స్టమక్ పెయిన్ వస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా తినడం వల్ల స్టమక్ పెయిన్ వస్తుంది ఇక అట్లా అంటాడనమాట. ఇంకా ఏం కాదులే తిను అట్లనే అని అంటాము, తింటాడు. కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అటు ఇటు తిరుగు అని అంటాము. ఇంకా తిరగటానికి కూడా టైం ఉండదు.
ఇంకా అట్లా అయిపోతుంది. ఇంకా మా సా నేను తినిపించడం అయిపోగానే సాక్స్లు వేసేసుకుంటుండు. ఇంకా అమ్మమ్మ అయితే బాక్స్లోకి అయితే రైస్ కలిపేసి పెట్టేస్తుంది అనమాట. ఇంకా మా కలుపుకొని తినమని అంటే తినడు అస్సలే. నే మేము అంటున్నాము ఇయర్ అన్నాం అనమాట, కలుపుకొని తిను, ఇట్లా కలిపి పెట్ట పెడితే చప్పగా అయిపోతుంది, తినబుద్ధి కాదు అని అంటే, లేదు ఇంట్లోనే తెచ్చుకుంటు ఇట్లనే తీసుకెళ్తాను కలిపి పెట్టండి అని అంటాడు. ఇంకా కలిపి స్పూన్ వేసి పంపిస్తామండి. ఇంకా అప్పటి వరకు ఇంకా చప్పగా అయిపోతుంది అది. ఇంకా అట్లా అది కూడా కొంచెం తిన్నట్టే ఉండదు, ఇంకా అట్లనే కష్టంగా తిన్నట్టు ఉంటుంది.
బయట మంచిగా చేసుకోమా తల్లి.
కాబట్టి ఎంత చెప్పినా వినట్లేదు. కలుపుకో, హ్యాండ్ వాష్ చేసుకొని మంచిగా కలుపుకొని తిని మంచిగా అనిపిస్తుంది అంటే వినడు. ఇంకా ఇప్పుడైతే రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఫోర్ రైస్ బొట్టు పెట్టేస్తాను అంతే. అసలు ఫోర్ వేయనీయడు, ఊపిరాడట్లే అని అంటాడు. కానీ అట్లనే వేస్తాను, కొంచెం నీట్గా అనిపిస్తుంది కదా అనేసి వేస్తాను. ఇంకా అమ్మమ్మ అయితే బాక్స్ పెట్టేసి బాస్కెట్లో పెట్టేస్తుంది. ఇంక ఇద్దరం చేస్తాం కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాము. ఇంకా పోయేంత వరకు వీళ్ళు ఇంట్లో నుంచి వీళ్ళు వెళ్ళిపోయేంత వరకు బిజీ బిజీగా ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడము, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంతా చాలా మెస్సీ మెస్సీ ఉంటుంది. కొంచెం వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఫ్రీ ఉంటుంది, కొంచెం నిమ్మలంగా చేసుకున్నా కూడా ఏమనిపించదు అప్పుడు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయేంత వరకు టెన్షన్ టెన్షన్ ఉంటుంది, హడావిడి హడావిడి అసలు. ఇంకా భయపెట్టిస్తారు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది పద పద అనేసి. ఇంకా అట్లా రెడీ అయిపోయింది. ఇవాళ అయితే కొంచెం లేటుగా లేచినా కూడా కొంచెం టైంకే అయిపోయింది. ఇంకా షూ వేసేసుకుంటున్నాడు. నిన్న తీసుకొచ్చి అక్కడ వేసిండు, ఇంకా అది క్లీన్ చేయలేదు, నువ్వు వేసుకుంటున్నావు అని అంటే ఇంక ఇటు వచ్చేసిండు. వచ్చేసి ఇంకా తూడ్చేసాను, తూడ్చేసి షూ వేసేసుకున్నాడు.
ఇగో పది రూపాయలు కొనుక్కుంటాడు. ఇగో కొనుక్కోను పో.
నాకు పెట్టలేదని మళ్ళీ వెనక్కి వచ్చి నాకు పెట్టేసి వెళ్ళిపోతున్నాడు.
స్కూల్ కాడ కూడా షాప్ ఆమె కొనుక్కో.
ఇంకా ఈరోజైతే మార్నింగ్ అసలు రోజు లేవగానే టీ తాగి స్టార్ట్ చేస్తాము ఏదన్నా పని. కానీ ఈరోజు మాత్రం లేట్ అయిపోయింది కదా, సెవెన్ అయింది అనేసి ఇంకా టీ తాగకుండా కూర్చుంటే లేట్ అయిపోతుంది అనేసి టీ చేసుకోలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎయిట్ ట్వంటీకో ఏమో టీ తాగాము. టీ తాగి ఇంకా బయట క్లీన్ చేశాను, ఇల్లు ఊడ్చుకొని బయట క్లీన్ చేశాను. ఇల్లు ఇల్లు ఊడ్చిన తర్వాతనే బయట క్లీన్ చేస్తానండి. మళ్ళీ ముందు బయట కడిగేసి ఇల్లు ఊడిస్తే మళ్ళీ డోర్ మ్యాట్స్ అవి దులిపినప్పుడు కనుక డస్ట్ పడుతుంది అనేసి ఫస్ట్ ఇల్లు ఊడ్చి తర్వాత బయటగా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా ఇవైతే రోజు క్లీన్ చేసినా కూడా అట్లనే ఉంటాయండి. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి అట్లనే అయిపోతుంది, బాగా డస్ట్ వస్తుంది. అంటే ఓపెన్ ముందు ఓపెన్ ప్లేస్ బాగా ఉంది, బిల్డింగ్స్ ఏమి ఉండవు కాబట్టి గాలి బాగా వస్తుంది, అట్లనే వెంటిలేషన్ వస్తుంది, దుమ్ము కూడా అలానే వస్తుంది ఇంట్లో కూడా. ఇంకా అందుకనే రోజు క్లీన్ చేస్తాను కంపల్సరీగా. మార్నింగ్ రోజు క్లీన్ చేసి ముగ్గేసుకుంటాను.
ఇంకా ఏం వాటర్ లేకుండా మొత్తం
వైపర్తోని క్లీన్ చేస్తానండి. ఎందుకనంటే అమ్మమ్మ కనుక ఉంటుంది కదా, బయటకు వచ్చినప్పుడు కనుక వాటర్ కనిపించదు, దేని మీద వాటర్ ఉన్నా కూడా ఎక్కడన్నా కనిపించదు. అందుకనే మొత్తం క్లీన్గా వాటర్ లేకుండా టూ టైమ్స్ కొడతాను, ఎందుకంటే జారుతుంది అనేసి మొత్తం కొట్టేస్తాను. చెట్లు మాత్రం పూలు బాగా పూస్తున్నాయండి. ఆరెంజ్ కలర్ గులాబీ చెట్టు అయితే ఫైవ్ ఐదు ఫైనో ఏమో పూసింది పూలు. ఇంకా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసేసుకుంటున్నాను. ముగ్గు ఈరోజు చిన్నగానే వేసాను, ఎందుకంటే నాకు టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఇంకా టైం ఉన్నప్పుడైతే కొంచెం పెద్దగా వేసుకుంటాను, కొంచెం మంచిగా వేసుకుంటాను, అంటే లుక్ మంచిగా ఉంటుంది అనేసి వేసుకుంటాను. ఇంకా నాకు కూడా ఈరోజు ఆఫీస్కి టైం అవుతుంది, లేట్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను చిన్నగానే. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా వేసేసుకున్నాను. ఇంకా టైం చూపిస్తున్నాను, టైం ఇంత అయింది, ఇంకా నేను వెళ్ళాలి అనేసి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. వచ్చేసి ఇంకా మా నేను కూడా ఇడ్లీ తినే తిన్నాను. ఇంకా ఫాస్ట్గా ఇంట్లో వర్క్ చేసుకోవడము, మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వడము, తినడము, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవడము, ఇంకా టైమే అసలు ఇట్లనే అయిపోతుందండి. మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఎందుకంటే మళ్ళీ సెవెన్కి వస్తాము, మళ్ళీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి సెవెన్ అవుతుంది ఇంటికి వచ్చేసరికి. ఇంకా రెడీ అయిపోయి ఇంకా నేను బ్యాగ్ చదిరేసుకున్నాను, అంటే చూసుకుంటాను ఒకసారి. ఎట్లయినా బయటికి వెళ్ళిన వెళ్ళినప్పుడు కనుక బ్యాగ్లో ఉన్న వాలెట్ అన్నీ తీస్తాను కదా, సో అందుకనే ఉందా లేదా అని చెక్ చేసుకుంటాను. ఇప్పుడు అందులో ఇంకా ఫ్రీ బస్ అయింది కాబట్టి ఆధార్ ఉందా లేదా అని కూడా చూసుకుంటాను. ఇంకా బాక్స్ అయితే పెట్టేసింది అమ్మమ్మ. ఇంకా నేను బ్యాగ్లోకి అయితే బాక్స్ పెట్టేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. టైం అయితే అసలు ఇట్లనే తొందర తొందర అయిపోతుందండి మార్నింగ్ అయితే. ఇంక ఇంట్లో ఉన్నట్టే ఉండదు. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం టైం ఉంటుంది, ఒక వన్ అవర్ అట్లా టైం ఉంటుంది. ఆ టైం ఉన్న టైంలోనే మళ్ళీ తినడము, మళ్ళీ ఇంకా ఏమన్నా పని చేసుకోవడము, పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేసి మళ్ళీ వర్క్ చేసుకోవడము, వెళ్ళిపోవడము. ఇంకా అసలు ఇంట్లో ఉన్నట్టే ఉండదు. ఇంకా వన్ డే హాలిడే వస్తే మళ్ళీ ఇంకేదన్నా వర్క్ చేసుకోవడము, అదే సరిపోతుంది. బయట పనులు ఏమన్నా ఉంటే చూసుకోవడం అదే అయిపోతుంది. ఇంట్లో ఉన్నట్టు కూడా స్పెండ్ చేసినట్టు కూడా అనిపించదు. ఇంకా అట్లానే ఉంటుంది. జాబ్ చేస్తుంటుంటే అట్లనే అనిపిస్తుంది, ఇంట్లో ఉంటేనే బోర్ కొట్టుద్ది.
చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇంక ఇప్పుడు నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది. నైన్ థర్టీకి స్టార్ట్ అవుతాను ఇంట్లో నుంచి, టెన్కి ఆఫీసు. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏం చేస్తాను ఏంటి అనేది అయితే అన్నీ చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియోని అయితే కంటిన్యూగా.
ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి సెవెన్ అయిందండి. టెన్ మినిట్స్లో ఫ్రెష్ అప్ అయ్యాను.
అంతే, బాయ్.
ఇంకా నేను వచ్చేసరికి అమ్మమ్మ కర్రీ చేస్తుంది. మార్నింగ్ ఒకరికాయ కర్రీ అయిపోయింది అనేసి నైట్కి ఏం లేదు అనేసి కర్రీ చేస్తుంది. ఇంకా ఎగ్ పులుసు పెడుతుంది అనమాట. ఇంకా నేను వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఒకసారి కలుపుతున్నాను, కలపమని చెప్పింది. ఇంకా అమ్మమ్మ అయితే సీరియల్ చూస్తుంది, అంటే ఎక్కువ సీరియల్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా డే టైంలో కనుక ఎవరం ఉండం కదా, పని చేసుకుంటూ సీరియల్స్ చూస్తుంది. ఇంకా నేను కర్రీ కలపమంటే ఒకసారి కలుపుదామనేది కలుపుతున్నాను. లోకి అయితే లేడండి, ట్యూషన్కి వెళ్ళిండు, అందుకనే చూపించలేదు నేను వచ్చిన తర్వాత. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ట్యూషన్, కానీ ఈరోజు ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు అంట, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువ ఉంది. ఇంకా ఇదేంటి అని చూస్తున్నారా, ఇంకా తిని కొంచెం సేపు అట్లా నైన్కి అట్లా అష్టచమ్మ ఆడామన్నమాట. చెల్లి వాళ్ళు వచ్చారు రూమ్కి.
ఇంకా నేను, అమ్మమ్మ, ఇంకా చెల్లి వాళ్ళు వాళ్ళిద్దరూ అష్టచమ్మ ఆడాము. టైంపాస్ రోజు అట్లా ఎప్పుడో ఒకరోజు ఆడుతూ ఉంటాము ఆడుతూ ఉంటాము. ఇంకా అంతేనండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.